Hello friends, నేను మీ Sriram. D S C notification November sixth release అవుతుందని చాలామంది ఎక్స్పెక్ట్ చేశారు, నేను కూడా ఎక్స్పెక్ట్ చేశాను. బట్ ఒకరోజు ముందు ఆ DSC notification రిలీజ్ అవ్వట్లేదు, పోస్ట్పోన్ అవుతుంది, మరో ఫైవ్ డేస్లో రిలీజ్ అవుతుంది అని న్యూస్ అయితే వచ్చింది. బట్ ఆ ఫైవ్ డేస్ అయిపోయింది. సో నవంబర్ సిక్స్త్ అంటే ఇప్పుడు eleven, so almost five days complete అయ్యింది. సో ఫైవ్ డేస్ అయిపోయినా కూడా దాని గురించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. మరి ఎప్పుడు నోటిఫికేషన్ రిలీజ్ అవుతుంది అనేది అభ్యర్థుల్లో ఆ క్వశ్చన్ అనేది రైజ్ అవుతుంది. సో ఎవరైతే చాలా రోజుల నుంచి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు చాలా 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 ఈగర్లీ వెయిటింగ్ చేస్తున్నారండి నోటిఫికేషన్ కోసం. బట్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది అనేది ఎవరికి తెలియదు. సో గవర్నమెంట్ కూడా దాని గురించి ఎటువంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ కానీ న్యూస్ కానీ ఇవ్వలేదు. మరి ఎప్పుడు DSC notification రిలీజ్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేయొచ్చు? సో ఎక్స్పెక్టేషన్ ఓన్లీ అండి. సో నేను ఎక్స్పెక్టేషన్ మాత్రమే చెప్తున్నా. సో మోస్ట్లీ ఈ DSC notification పోస్ట్పోన్ అవడానికి చాలా రీజన్స్ ఉన్నాయి. ఫస్ట్, ఎటువంటి లీగల్ ఇష్యూస్ రాకూడదు. నోటిఫికేషన్ వన్స్ నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత ఎటువంటి లీగల్ ఇష్యూస్ అంటే వాటిపైన అభ్యర్థులు వెళ్ళి ఆ DSC notification పైన కోర్టులో కేసు వేసి ఆ DSC నోటిఫికేషన్ని ప్రొలాంగ్ చేసుకుంటూ రిక్రూట్మెంట్ జరగకుండా అలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా నోటిఫికేషన్ క్లియర్గా ఉండాలి. సో అందులో ఉన్న ఏదైనా పాయింట్స్ కావచ్చు, ప్రతిదీ క్లియర్గా ఉండాలి. రిజర్వేషన్ కావచ్చు, పోస్టుల సంఖ్య కావచ్చు, సో ప్రతిదీ రోస్టర్ కావచ్చు, ప్రతిదీ క్లియర్గా ఉండాలి అనే ఉద్దేశంతో లేట్ అయింది నోటిఫికేషన్ని. కొంచెం మరి ఒకసారి ఆ నోటిఫికేషన్ డీటెయిల్స్ మొత్తం చూసుకొని తర్వాత రిలీజ్ చేయాలి అనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. సో అది ఒక పాయింట్. నెక్స్ట్, రీసెంట్గా సీఎం చంద్రబాబు నాయుడు గారిని మందకృష్ణ మాదిగ గారు కలవడం జరిగింది. సో ఆయన కూడా ఏదైతే ఇప్పుడు ఎస్సీ ఎస్సీ వర్గీకరణ జరుగుతుంది కదా, సో దాని ప్రకారం ఇప్పుడు రిలీజ్ అయ్యే ప్రతి నోటిఫికేషన్లో దాని ప్రకారం రిజర్వేషన్ని ఇవ్వాలి అని చెప్పడం జరిగింది. సో దానికి కూడా గవర్నమెంట్ సానుకూలంగా స్పందించినట్టుంది. సో అది కూడా ప్రతి నోటిఫికేషన్ ఇప్పుడు నుంచి రిలీజ్ అయ్యే గవర్నమెంట్ నుంచి రిలీజ్ అయ్యే ఏ నోటిఫికేషన్ అయినా ఆ రిజర్వేషన్ ప్రకారం ఉండాలి అనేది ఒక పాయింట్. సో ఆ పాయింట్. నెక్స్ట్, సో రిక్రూట్మెంట్ అనేది ఎలాగో జూన్లో జరుగుతుంది, అంటే అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్. సో కాబట్టి ఇప్పుడు నుంచి మనం నోటిఫికేషన్ తీసుకొని, అంటే ఇప్పుడు నోటిఫికేషన్ తీసుకున్న త్రీ మంత్స్లో ఎగ్జామ్ జరుగుతుంది, మళ్ళీ రిజల్ట్ అవి ఇవి ప్రొలాంగ్ చేయడం అంటే చాలా టైం తీసుకోవడం కంటే ఒకేసారి ఆ నోటిఫికేషన్ డీటెయిల్స్ కావచ్చు, అదేవిధంగా నెక్స్ట్ అభ్యర్థుల నుంచి మరి ప్రభుత్వానికి కొన్ని ప్రతిపాదనలు వెళ్తున్నాయి, అంటే అభ్యర్థుల నుంచి కొన్ని రిక్వెస్ట్ వెళ్తుంది. ఏంటంటే TET cum TRT అయినా నిర్వహించండి లేదా మరొక టెట్ అయినా నిర్వహించండి అని. సో ప్రభుత్వం అది కూడా ఆలోచిస్తుంది అన్నట్టు ఒక న్యూస్ పేపర్లో వచ్చింది. బట్ బట్ అది ఎంతవరకు వాస్తవమో మనకు తెలియదు, ఓకేనా. సో అది కూడా సో ఈ విధంగా త్రీ పాయింట్స్ పైన ప్రభుత్వం దీని గురించి ఈ నోటిఫికేషన్ అనేది లేట్ అయింది అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇందులో ఆల్మోస్ట్ ఫస్ట్ది కన్ఫర్మ్ అండి, లీగల్ ఇష్యూస్ రాకుండా చూసుకోవాలనేది. సెకండ్ది కూడా సానుకూలంగా స్పందించారు, రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారిని కలవడం కూడా జరిగింది ఆయన. సో కాబట్టి ఇవి రెండు పాయింట్లు మేజర్ పాయింట్స్ అండి. తర్వాత ఇది రీసెంట్గా ఈ పాయింట్ అనేది రైజ్ అవుతుంది, ఎందుకంటే అభ్యర్థుల నుంచి రిక్వెస్ట్ వెళ్ళాయి. సో కాబట్టి టెట్ లేదా మరొక టెట్ లేదా TET cum TRT conduct చేయాలి అనే ఆలోచనలో ప్రభుత్వం ఉందనేది ఇది రూమర్, ఓకేనా? ఇది పర్టికులర్గా పక్కా అని నేను చెప్పట్లేదు, ఓకే. సో ఈ పాయింట్స్తో ప్రభుత్వం ఆలోచనలో పడింది. సో దానికోసం లేట్ అయింది. ఎనీవే, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కంపల్సరీ ప్రాసెస్ అనేది స్పీడప్ అయిపోతుంది. మోస్ట్లీ నోటిఫికేషన్ అనేది జనవరి లోపే రావచ్చు అని నేను అనుకుంటున్నాను. సో ఈ మంత్ లేకపోయినా డిసెంబర్ ఆర్ జనవరిలో నోటిఫికేషన్ రావచ్చు అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, ఓకేనా? నెక్స్ట్ జనవరిలో నోటిఫికేషన్ వస్తే మీకు ఎగ్జామ్ ప్రాసెస్ అంతా మార్చి ఇలా సమ్మర్లో జరుగుతుంది. ఎందుకంటే గ్రూప్స్, డివైఈఓ ఇలా చాలా ఏపీపీఎస్సీ ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా జనవరి ఫిబ్రవరిలో షెడ్యూల్ వస్తున్నాయి. సో అందుకే ఆ షెడ్యూల్ ఉంది కాబట్టి సో DSC ఎగ్జామ్ మోస్ట్లీ సమ్మర్లో జరిగే అవకాశాలు అయితే ఉంది. అంటే సమ్మర్ సమ్మర్లో జరిగి ఆ సమ్మర్లోనే రిజల్ట్ వెరిఫికేషన్ అంతా ప్రాసెస్ అయిపోవాలి. ఇంకోటి, ఆ సమ్మర్లోనే నెక్స్ట్ టీచర్ యొక్క ప్రమోషన్స్ అనేది ఉంటాయండి, ప్రమోషన్ లిస్ట్ అవి. సో టీచర్ ప్రమోషన్ లిస్ట్ అనేది వచ్చిన తర్వాత ప్రమోషన్ అయిపోయిన తర్వాత మళ్ళీ టీచర్ ట్రాన్స్ఫర్స్ ఉంటాయి. సో టీచర్ ట్రాన్స్ఫర్స్ అయిపోయిన తర్వాత రిక్రూట్మెంట్, ఈ మూడు ఒకదాని తర్వాత ఒకటి జరగడం జరుగుతుంది. సో ఫస్ట్ అయితే కంపల్సరీ ప్రమోషన్స్ జరుగుతాయండి. టీచర్స్ ఎవరైతే ఉన్నారో యూనియన్ లీడర్స్ కావచ్చు, టీచర్ యూనియన్ లీడర్స్ వాళ్ళు గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేస్తున్నారు. ఫస్ట్ టీచర్ ప్రమోషన్స్ జరగాలి, టీచర్స్ ప్రమోషన్స్ జరగాలి, నెక్స్ట్ ట్రాన్స్ఫర్స్ జరగాలి, తర్వాతనే DSC ఏదైతే ఉంటుందో ఇప్పుడు గవర్నమెంట్ మెగా DSC రిక్రూట్ చేస్తుందో ఆ మెగా DSC రిక్రూట్మెంట్ అనేది ఆఫ్టర్ ట్రాన్స్ఫర్ తర్వాతనే జరగాలి అనేది యూనియన్స్ నుంచి, టీచర్స్ యూనియన్ నుంచి గవర్నమెంట్కి వెళ్ళింది. సో ఇది కూడా గవర్నమెంట్ ఆలోచిస్తుంది. So hundred percent compulsory promotions తర్వాత ట్రాన్స్ఫర్స్ తర్వాతనే DSC రిక్రూట్మెంట్ జరుగుతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్. ఈ విధంగా ప్రాసెస్ చేస్తేనే గవర్నమెంట్ కూడా ఈజీ అవుతుంది. మళ్ళీ రిక్రూట్మెంట్ చేసిన తర్వాత మళ్ళీ ట్రాన్స్ఫర్స్, కొత్త టీచర్స్ వచ్చింటారు. సో ఇదంతా ప్రాసెస్ మళ్ళీ డిఫరెంట్ ఉంటుంది. సో ఈ ఏదైతే ట్రాన్స్ఫర్స్ తర్వాత రిక్రూట్మెంట్ అనేది కరెక్ట్ ప్రాసెస్. సో ఈ విధంగా జరుగుతుంది. సో కాబట్టి మీరేం అధైర్యపడొద్దు. మీరు కంపల్సరీ కంపల్సరీ మీరు వచ్చే అకాడమిక్ ఇయర్ జూన్ ట్వెల్త్ కల్లా మీరు టీచర్ జాబ్లో జాయిన్ అయిపోతారు. జూన్ ట్వెల్త్ లేకపోయినా జూన్ మంత్లోనే మీరు జాయిన్ అయిపోతారు. సో కొత్త అకాడమిక్ సంవత్సరం నుంచి మీరు టీచర్స్ అయిపోతారు. సో కాబట్టి మీరు ఆ హోప్తోనే ప్రిపేర్ అవ్వండి. DSC అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. మీరు దాని గురించి టెన్షన్ అవ్వాల్సిన అయితే అవసరం లేదు. సో ఇదండి నా అనాలిసిస్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching this video. Bye bye.